జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి కార్యకర్తలను సమాయత్తం చేయడం కోసం, వాలంటీర్లను సమాయత్తం చేయడం కోసం చొక్కా మడత పెట్టమంటే కొంతమంది దానికి వక్ర భాష్యాలు చెప్తా కుర్చీలు మడత పెడతాం, ఇంకేదో మడత పెడతాం అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు మాకు 50 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఆల్రెడీ మేము 23 మంది ఉన్నాం అన్నారు. మరి రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు తోక ముడిచారు? మీ ప్రలాపనలన్నీ ఇదే విధంగా ఉంటే చివరికి మీరు అన్ని రంగాల్లో పారిపోవటమే. మీరు కుర్చీలు పట్టుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైనా చేయగలరు. మాది leader based party. Jaganmohan Reddy గారి కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తలు ఇక్కడ ఉంటారు. అనవసరపు వృధా ప్రసంగాలు చేయొద్దు. ఎందుకంటే మీకు వచ్చే జనం కంటే కూడా మా స్థానిక నాయకులు ఎక్కడన్నా మీటింగ్ పెట్టుకుంటే చంద్రబాబు సభల కంటే భారీగా హాజరవుతూ ఉంటారు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలి. వయసు పెరిగితే సరిపోదు, నాలుకను అదుపులో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు, మీరే మాట్లాడుతున్నారు. ఆయన చెప్పింది ఏంటి? ఎన్నికలకు సమాయత్తం చేయడం కోసం సహజంగా ఎవరైనా చెప్తారు. చొక్కా మడిచి సిద్ధంగా ఆయన చెప్తుంటే మీరు కుర్చీలు మడుస్తాం, అవి మడుస్తాం, ఇవన్నీ కూడా ప్రలాపనలు, మీతో అయ్యేదేమీ లేదు. రాజ్యసభ ఎన్నికల్లో మీరు ఎట్లా పలాయనం చిత్తగించారో ఈ రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఇప్పటికే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ, janasena, దురదృష్టవశాత్తు సిపిఐ, సిపిఎం ఇన్ని పార్టీలు కలిసి ఒక వ్యక్తి మీద పోరాడుతున్నాయంటే మీ సత్తా ఏంటో, మీరు ఎంతటి గొప్ప నాయకులు అర్థమవుతుంది. మీరందరినీ కూడా కలిసి రమ్మని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు. ఆయన పదే పదే చెప్తున్నాడు, నా వలన మేలు జరిగితే నాకు ఓటేయండి అని. ఖచ్చితంగా మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తారు. ఆ మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తే 70% ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి అనేది కూడా మీరు మర్చిపోవద్దు.
రాజ్యసభలో 40 ఏళ్ల తర్వాత టీడీపీ ప్రాతినిధ్యం కోల్పోయింది.
రాజ్యసభలోనే కాదు, ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. అది ఎన్ని సంవత్సరాల తర్వాత నామరూపాలు లేకపోతుంది అనేది 83 నుంచి మీరు 2024 వరకు కౌంట్ చేసుకుంటే ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది.
అసెంబ్లీలో కూడా ఒక సీటు కూడా ఉండదంటారా రానున్న ఎన్నికల్లో టీడీపీ?
అసెంబ్లీలో లేదని నేను చెప్పట్లా, మీరు అడిగింది రాజ్యసభలో ప్రాతినిధ్యం కోల్పోయింది పార్టీ పెట్టిన తర్వాత ఇది మొదటిసారి అంటున్నారు. ఈసారి 23 స్థానాలు ఎప్పుడు కూడా రాలేదు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి 23 స్థానాలు వచ్చినాయి మొన్న. ఈసారి ఎన్నికలతో ఆ పార్టీ లేకుండా పోతుందని మాత్రం చెప్పగలుగుతాను.
అసెంబ్లీలో కూడా ఒక్క సీట్ లేకుండా చేసే లక్ష్యంతో పోతుందా వైఎస్ఆర్ కాంగ్రెస్?
ఏదైనా పోటీ చేసేటప్పుడు 175 నియోజకవర్గాల్లో పోటీ చేయాలని కోరుకుంటారు. 175 నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు గెలవాలనే ప్రయత్నంతోనే మేము పనిచేస్తాం. ప్రజలు ఎంతవరకు మా ఆశల్ని ఆశీర్వదిస్తారనేది అది తెలియాలి. అధికారం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా దించలేమని చెప్పి ఎన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, అది అందరికీ కూడా అర్థమైపోయింది. కాబట్టి నేను మిగతా చెప్పా, ఆ పార్టీ ఉంటుందా ఉండదా అనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నాను. ఇంకేమైనా ఉన్నాయా?
ఇప్పుడు అసంతృప్తుల ప్రభావం ఏమైనా
పార్టీలో మీరు ఒకటి గమనించండి, ఈ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఈ పార్టీ టికెట్ ఇస్తానంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు లేరు. పార్టీ టికెట్ లేదనో, వాళ్ళ పనితీరు బాగలేదనో, వాళ్ళు రకరకాలుగా కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్ వల్ల ఇవ్వకపోవడం వలన అటువంటి అడ్జస్ట్మెంట్స్లో జరిగిన ఫిరాయింపులు తప్ప వాళ్ళ ఏదో సొంతగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరు లేరు, భవిష్యత్తులో కూడా ఉండరు. మాకు కూడా చేరికలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా భవిష్యత్తులో మీరు చూస్తారు ఏ రకమైన చేరికలు ఉంటాయి అనేది కూడా.
మీరు కూడా స్థానికంగా విజయవాడలో ఉంటారు కాబట్టి ఎన్నికల్లో రాజధాని ఎఫెక్ట్ ఏమన్నా ఉండబోతుందా? రాజకీయ ఎన్నికల్లో
ఖచ్చితంగా రాజధాని ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే రాజధాని పెట్టిన ప్రాంతం 29 గ్రామాల్లో ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందేమో తప్ప, ఇప్పుడు సపోజ్ విజయవాడ తీసుకోండి, మీరు రాజధాని పెట్టడం వలన విజయవాడ పూర్తిగా నష్టపోయింది. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ అన్నీ కూడా పూర్తిగా కొంటుపడిపోయినాయి. కారణం అక్కడ ఎక్కడో తుళ్ళూరు, ఎలగలేరులో రాజధాని అంతా అక్కడ అభివృద్ధి చెందిందన్న ఉద్దేశంతో అందరూ అక్కడ ప్లాట్లు కొనుక్కోవడం, గుంటూరు, విజయవాడ లాంటి అభివృద్ధి చెందిన ప్రాంతాలన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైన ఆ అభివృద్ధికి దూరమైనవి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విజయవాడలో అసంపూర్తిగా మిగిల్చిన ఫ్లైఓవర్ని పూర్తి చేశారు. మరో 2 ఫ్లైఓవర్లు ఏర్పాటు చేశారు. రోడ్లను చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా ఏ రకంగా చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిందే.
మీరుంటేనే బలపడ్డారు. మైలవరం నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జి మార్పును ఎలా చూస్తారు?
కృష్ణప్రసాద్ మార్పుని ఎలా చూస్తామంటే, కృష్ణప్రసాద్ తనంతట తానుగా నేను పోటీ చేయనని చెప్పిన తర్వాత పార్టీ ఒక నిర్ణయం తీసుకుని ఇన్ఛార్జిని కోఆర్డినేటర్గా పెట్టారు. క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రాబోయే రోజుల్లో తెలుస్తుంది ఆ ఇన్ఛార్జ్ మార్పు ప్రభావం ఎంత గొప్పగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకుంటాడని ప్రజలందరూ కూడా చెప్తారు.
మళ్ళా జోగి రమేష్ అంటే మార్పు అంటే మైలవరం.
ఇది ఇది కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రెస్ మీట్ కాదు. దయచేసి మీరు సంబంధించి సిద్ధం సభ గురించి ఏదన్నా అడగండి, చెప్తా. కృష్ణా జిల్లా గురించి సపరేట్గా మీరు కృష్ణా జిల్లా రండి, అక్కడ మాట్లాడుకుందాం.
Please subscribe dot News.